జరు జరు దయచేసి ఎవరు రాకండి.
ఇక్కడ రాకండి ఎవరు,
పిసిసి అధ్యక్షులు హనుమంతరావు గారు, మరి అదేవిధంగా సునీతా మహేందర్ రెడ్డి గారు ఒక ఇద్దరు ముగ్గురే ఉంటారు. దయచేసి గ్యాప్ పెట్టండి, గ్యాప్ పెట్టండి, గ్యాప్ పెట్టండి. ఇక్కడ రండి.
అన్న మీరు దిగండి ప్లీజ్. ఎవరు అన్న మీరు కూడా దిగండి.
అరే దిగండి బాబా, అందరు దిగండి, దిగండి, దిగండి. షూ వేసుకొని పైకి ఎక్కకండి, షూ వేసుకొని పైకి ఎక్కండి దయచేసి. దిగండి, దిగండి. ఏ ఇక్కడ ఇద్దరు జరపండి, ఇక్కడ జరపండి. రామ్మా ఇటు రా, పైకి రా, రండి, బ్యాక్ రండి. ఎవరు రావద్దు, ఎవరు రావద్దు. మిగతా వాళ్ళు ఆ మేడంని పంపి, పైకి పంపి, లేకపోతే ముందుకు పంపి. లైన్ లైన్ చేయండి అమ్మా, లైన్ చేయండి ప్లీజ్, ప్లీజ్ కోఆపరేట్ చేయండి. అరే జరపమ్మా, జరుపు. అరే బాబు రెడీ రో. ఏయ్
జరగండి అక్క, మీరు జరగండి, కెమెరాలకు అడ్డం ప్లీజ్, దండం పెడతారు, మీరేమనుకోకండి. జరుపు నువ్వు జరగండి, జరగండి, చెప్తున్నాండి, జరగండి అక్క, మీరు జరగండి.
దయచేసి మీరు మీడియా వాళ్లకు అడ్డం నిలబడకండి ప్లీజ్, ప్లీజ్ కోఆపరేట్ చేయాలి. ఒక మంచి కార్యక్రమం ఇది, ప్లీజ్ కోఆపరేట్ చేయాలి. మొదలు పెడదాం బాబు, చలో చలో.
పరేడ్ సావధాన్, వందే మాతరం షురూ కరేంగే.
वन्दे मातरम्, वन्दे मातरम्। सुजला सुफला मलयज शीतला, शस्यश्यामला मातरम्, वन्दे मातरम्। शुभ्रज्योत्स्नां पुलकितयामिनीं पुल्लकुसुमित द्रुमदलशोभिनीं सुहासिनीं सुमधुरभाषिणीं सुखदां वरदां मातरम्, वन्दे मातरम्, वन्दे मातरम्।
ఇప్పుడు మన ప్రియతమ నాయకులు తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు ఈరోజు జెండా ఆవిష్కరణ చేయవలసిందిగా కోరుతున్నాం.
सलामी दो जैसे थे ध्वज गीत शुरू करेंगे।
विजयी विश्व तिरंगा प्यारा, झंडा ऊंचा रहे हमारा, सदा शक्ति सरसाने वाला, प्रेम सुधा बरसाने वाला, वीरों को हर्षाने वाला, मातृभूमि का तन मन सारा, झंडा ऊंचा रहे हमारा, शान न इसकी जाने पाए, चाहे जान भले ही जाए, विश्व विजय करके दिखलाए, तब होवे प्रण पूर्ण हमारा। विजयी विश्व तिरंगा प्यारा, झंडा ऊंचा रहे हमारा।
తెలంగాణ సాంగ్ ప్లే కరో బాబు.
జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనం, ముక్కోటి గొంతుకలు ఒక్కటైన చేతనం, తరతరాల చరిత గల తల్లి నీరాజనం, పదపదాన నీ పిల్లలు ప్రణమిల్లిన శుభ తరుణం. జై తెలంగాణ జై జై తెలంగాణ జై తెలంగాణ జై జై తెలంగాణ. జానపద జన జీవన జావళీలు జాలువార కవి గాయక వైతాళిక కళల మంజీరాలు, జాతిని జాగృత పరచే గీతాల జన జాతర అనునిత్యము నీ గానం, అమ్మ నీవే మా ప్రాణం. జై తెలంగాణ జై జై తెలంగాణ జై తెలంగాణ జై జై తెలంగాణ.
గోదావరి కృష్ణమ్మలు తల్లి నిను తడుపంగ, పచ్చని మా నేలల్లో పసిడి సిరులు పండంగా, సుఖశాంతుల తెలంగాణ సుభిక్షంగా ఉండాలి. ప్రతిదినమది తెలంగాణ ప్రజల కలలు పండాలి. జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ.
మన హైదరాబాద్ విలీన దినోత్సవాన్ని పురస్కరించుకొని ఇప్పుడు మన ప్రియతమ నాయకులు తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు వారు శ్రేణుల్ని ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
అందరికీ నమస్కారం. పెద్దలు గౌరవనీయులు వి హనుమంతరావు గారు, గౌరవనీయులు ఇండియన్ ఓవర్సీస్ కాంగ్రెస్ అధ్యక్షులు, అమెరికా నుండి ఇవాళ విలీన దినోత్సవ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి గౌరవ మోహిందర్ సింగ్ గారు, విచ్చేసినటువంటి పార్లమెంట్ సభ్యులు, శాసనసభ్యులు, శాసనమండలి సభ్యులు, కార్పొరేషన్ చైర్మన్లు, పిసిసి కార్యవర్గ సభ్యులు, జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు, కాంగ్రెస్ కార్యకర్తలందరికీ, మహిళా కాంగ్రెస్ కార్యకర్తలందరికీ కూడా నమస్కారం. దశాబ్దాలుగా కాంగ్రెస్ పార్టీ తెలంగాణ హైదరాబాద్ విలీన దినోత్సవాన్ని గాంధీ భవన్లో జిల్లా కాంగ్రెస్ ఆఫీసులో నిర్వహించుకుంటా ఉంది. మిత్రులారా, తెలంగాణ విలీన కార్యక్రమానికి ఆర్నిశలు కృషి చేసి అది సాధించిన ప్రసిద్ధ కాంగ్రెస్ నాయకులు, ఆనాటి గొప్పతరం నాయకులు రామానంద తీర్థ, బూర్గుల రామకృష్ణారావు, జమలాపురం కేశవరావు, మాజీ ప్రధాని పివి నరసింహారావు గారిని స్మరించుకోవడం మనందరికి కూడా ఒక గొప్ప అవకాశం. తెలంగాణ సాయుధ పోరాటంలో విరోచితంగా పోరినటువంటి కొమరం భీం గారు, దొడ్డి కొమరయ్య గారు, చాకలి ఐలమ్మ గారు, షేక్ బందగి గారు, వారిని స్మరించుకోవడం కూడా మన ధర్మం మిత్రులారా. వీరితో పాటు ఆనాడు తెలంగాణ సాయుధ పోరాటంలో పాల్గొన్న ప్రతి కమ్యూనిస్టు కమ్యూనిస్టు నాయకులను కూడా మనం ఇవాళ గుర్తుపెట్టుకోవాలి. ఆనాడు కాంగ్రెస్ కమ్యూనిస్టులే నిజాం దురంకుశ పాలనకి వ్యతిరేకంగా పోరాడినరు.
ఇవాళ విలీన దినోత్సవాన్ని కూడా రాజకీయం చేస్తున్నటువంటి బీజేపీ పార్టీ అటు స్వాతంత్ర పోరాటంలో లేదు, అటు తెలంగాణ సాయుధ పోరాటంలో లేదు. బీజేపీ పార్టీ పుట్టిందే పంతొమ్మిది వందల ఎనభైలో. సో వారి వల్ల వారి ఘనకార్యం అటు స్వాతంత్ర పోరాటంలో లేదు, తెలంగాణ సాయుధ పోరాటంలో అంతకన్నా లేదు. కానీ వారి వల్ల తెలంగాణ విలీనోత్సవాన్ని విమోచన దినంగా రాజకీయం చేస్తున్నటువంటి సందర్భం. మిత్రులారా, విలీనానికి పాటుపడింది, ప్రాణత్యాగాలు చేసింది ఆనాడు కాంగ్రెస్ పార్టీ, కమ్యూనిస్టులే. బీఆర్ఎస్ పార్టీ అప్పుడైతే లేనే లేదు. ఇవాళ వాళ్ళు విలీన దినోత్సవాన్ని రాజకీయం చేస్తూ ఉన్నారు. మిత్రులారా, బీజేపీ పార్టీకి గాంధీజీ అంటే పడదు. కానీ గాంధీజీ హత్య చేసిన గాడ్సే మాత్రం వారికి దేవుడు. వారికి జనం అవసరం లేదు, చరిత్ర చదవడం అవసరం లేదు, కానీ చరిత్ర తిరగరాయడం మాత్రం అవసరం వాళ్ళకి. ఇవాళ రాజ్యాంగాన్ని తిరగరాయాలని చూస్తున్నట్టు ఈ తరుణంలో పాత బీజేపీ నాయకులు బాధపడతా ఉన్నారు. ఈ కొత్త తరం బీజేపీ, మోడీ అమిత్ షా నేతృత్వం నడుస్తున్న బీజేపీ భారతదేశంలో అన్ని సంస్థలను నిర్వీర్యం చేస్తూ ఆఖరికి ప్రభుత్వ స్వయం ప్రతిపత్తక సంస్థలంటే ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాను కూడా లొంగ తీసుకునే ప్రయత్నం చేస్తూ ఉంది. దాని కారణంగానే ఇవాళ రాహుల్ గాంధీ గారు ఓట్ చోరీ మీద చాలా దీర్ఘంగా సుదీర్ఘంగా పోరాడుతూ ఉన్నారు. అధికారమే పరమావధంగా, అధికారం ఉండడమే తప్పనిసరిగా చేసుకుంటే బీజేపీ ఓట్ చోరీకి పోటుపడడం వల్లనే మూడవసారి అధికారంలోకి వచ్చిందని అనుమానాలు ద్రోపడే విధంగా రాహుల్ గాంధీ గారు రుజువులు చూపిస్తున్నటువంటి సందర్భం ఇవాళ. ఇలా బీహార్ ఎన్నికల్లో కూడా సర్ పేరిట సామాన్య ఓట్లు తొలగిస్తున్నటువంటి సందర్భం. మిత్రులారా, ఇవాళ ఎన్ని రాజకీయాలు చేస్తున్నటువంటి బీజేపీ పార్టీకి ఇవాళ విలీన విలీన దినోత్సవ సందర్భంగా తెలంగాణ ప్రజలు బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉన్నది. రాజకీయాలే తప్ప జనం అవసరం లేదు వాళ్ళకి. ఆనాడు ప్రధానమంత్రిగా ఉన్నటువంటి నెహ్రూ ప్రోద్బలంతో, నెహ్రూ ఆదేశంతో ఆనాడు ఉప ప్రధాని హోంమంత్రిగా ఉన్నటువంటి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు ఆపరేషన్ పోలో నిర్వహించి నాలుగు రోజుల పాటు నిర్వహణ కృషి చేసి నిజాంని లొంగ తీసుకొని ఈ రాష్ట్రాన్ని యావత్ దేశంలో, భారతదేశంలో విలీనం చేశారు. ఇది విలీన ప్రక్రియ. అలాంటి సర్దార్ బా వల్లభాయ్ పటేల్ ఈ విలీన కార్యక్రమాన్ని చేస్తే దాని విమోచన అని ఆ సర్దార్ వల్లభాయ్ పటేలే పటేల్ని ఇవాళ విమర్శిస్తున్నట్టు తీరు.
బీజేపీ తీరు ఏ విధంగా ఉందంటే సర్దార్ వల్లభాయ్ పటేల్నే వారు తీసుకున్న నిర్ణయాన్ని వాళ్ళు వ్యతిరేకిస్తూ ఉన్నారు. వారికి ఆత్మ క్షోభిస్తున్న మాట కూడా ఈ సందర్భంగా మనవి చేస్తూ ఉన్నాను. బీజేపీ పార్టీకి కావలసింది నిరంతరం రాజకీయాలు, అధికారం ఉండడం. కాంగ్రెస్ పార్టీకి కావలసింది ఈ దేశం సురక్షితంగా ఉండడం. అందుకే ప్రధానమంత్రి పదవిని సైతం రెండు వేల నాలుగులో సోనియా గాంధీ, రెండు వేల తొమ్మిదిలో రాహుల్ గాంధీ గారు తిరస్కరించినారు, త్యాగం చేసినారు. గొప్ప మేధావి అయినటువంటి మన్మోహన్ సింగ్ తీసుకొచ్చి వారు త్యాగం చేయడమే కాకుండా ఒక మేధావిని ఆ కుర్చీలో కూర్చోబెట్టి ఇలా ఎన్ని ఆర్థిక సంస్కరణలు తీసుకొచ్చి ఈ దేశం భవిష్యత్తులో అభివృద్ధి చెందడానికి దోహదం చేసినటువంటి మహానాయకులు సోనియా గాంధీ, రాహుల్ గాంధీ గారు. ప్రధానమంత్రి పదవిని త్యాగం చేయడం అంటే ఆషామాషి కాదు. త్యాగం చేయడమే కాకుండా ఒక ఆర్థిక నిష్ణాతున్నటువంటి మన్మోహన్ సింగ్ తీసుకొచ్చి ప్రధానమంత్రి చేసి ఈ దేశాన్ని అన్ని విధాలుగా ఆదుకున్న సందర్భం. మిత్రులారా, ఇది ముమ్మాటికి విలో ఇవాళ విలీన దినోత్సవం. రకరకాలుగా రకరకాల పార్టీలు దీన్ని రాజకీయం చేయాలని చూస్తూ ఉన్నాయి. విలీన ప్రక్రియ సుఖంగా జరగటానికి ఆనాటి కాంగ్రెస్ నాయకులు, మళ్ళీ చెప్తా ఉన్నాను, ఆనాటి పెద్ద కాంగ్రెస్ నాయకులు రామానంద గారు, తీర్థ గారి నేతృత్వంలో జమలాపురం కేశవరావు కావచ్చు, బూర్గుల రామకృష్ణారావు కావచ్చు, పివి నరసింహారావు కావచ్చు, వారందరూ కూడా వ్యూహరచన చేసి ఈ విలీన కార్యక్రమాన్ని సుఖవంతంగా జరిగే విధంగా ప్రయత్నం చేసినారు. అందుకే కాంగ్రెస్ పార్టీ కొన్ని దశాబ్దాలుగా ఈ విలీన కార్యక్రమాన్ని జరుపుకుంటా ఉన్నాం. బీజేపీ, బీఆర్ఎస్ పార్టీ ఎన్ని రాజకీయాలు చేసినా ప్రజలు గ్రహిస్తూ ఉన్నారు. అటు కేంద్రంలో కానీ ఇక్కడ కానీ కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతం, కాంగ్రెస్ పార్టీ అందరి పార్టీ, అన్ని ప్రాంతాల పార్టీ, అన్ని కులాలు మతాలు ప్రాంతాలకు అతీతంగా ఈ దేశ అభివృద్ధి ధ్యేయంగా ముందుకెళ్లే పార్టీ కాబట్టి ప్రజలు దీన్ని అర్థం చేసుకోవాల్సిందిగా ఈ రాష్ట్రంలో ప్రజలు అధికారంకి ఇచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా కాంగ్రెస్ ప్రభుత్వం ఇలా ప్రజలు ఊహించిన మేరకు అటు అభివృద్ధి కానీ ఇటు సంక్షేమం కానీ ఇస్తూ ఉంది. మహిళలకు ఉచిత బస్సు మొదలుకొని మొన్నటి సన్న బియ్యాల వరకు సామాన్యుడికి చేరువలో ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. సామాన్యుడు సుఖపెట్టడానికి ఆర్థికంగా నిర్బంధం ఉన్నా అన్ని కార్యక్రమాలు ముందుకు తీసుకెళ్తున్నటువంటి తరుణంలో ఇవాళ ఇటు రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం, కేంద్రంలో మల్లికార్జున రాహుల్ గాంధీ నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ అనునిత్యం ప్రజల శ్రేయస్సు కోసం పనిచేస్తుందనే మాట ఈ సందర్భంగా మనవి చేస్తూ తెలంగాణ ప్రజలకి, హైదరాబాద్ ప్రజలకి ఈ విలీనోత్సవ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై హింద్.
परेड सावधान, राष्ट्रगान शुरू करेंगे।
जनगण मन अधिनायक जय हे भारत भाग्य विधाता। पंजाब सिंध गुजरात मराठा द्राविड उत्कल बंग। विंध्य हिमाचल यमुना गंगा उच्छल जलधि तरंग। तव शुभ नामे जागे, तव शुभ आशीष मागे, गाहे तव जय गाथा। जनगण मंगलदायक जय हे भारत भाग्य विधाता। जय हे जय हे जय हे जय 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 हे।
జై తెలంగాణ. గాంధీ మహాత్మా అమర్ రహే, నెహ్రూ చాచా అమర్ రహే, వల్లభాయ్ పటేల్ అమర్ రహే. సోనియా గాంధీ నాయకత్వం, రాహుల్ గాంధీ నాయకత్వం, ఖర్గే గారి నాయకత్వం, మహేష్ కుమార్ గౌడ్ గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. ధన్యవాదాలు. ఇక్కడ విచ్చేసినట్టు పెద్దలందరికీ, ఈ కార్యక్రమానికి విచ్చేసి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి పెద్దలు, జెండావిష్కరణలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినటువంటి టీపీసీసీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారికి, అదేవిధంగా మాజీ అధ్యక్షులు వి హనుమంతరావు గారికి, అదేవిధంగా.
లను ఆకర్షించి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలన్న ఆలోచన చేయడమే కాకుండా తెలంగాణ వైతాళికులు.
తెలంగాణ చరిత్రకు, తెలంగాణ పోరాటాలకు ప్రతీకలైన గొప్ప వ్యక్తుల యొక్క అక్కడ విగ్రహాలు పెట్టుకోవడం ద్వారా ప్రపంచ పర్యాటకులకు తెలంగాణ చరిత్రను అందించడానికి ఈ మూసీ.